సింపుల్గా టేస్టీగా కట్ట ఎలా చేయాలో చూద్దాం. చాలా ఈజీ. దీనికోసం ఒక గుప్పుడు కందిపప్పు, పచ్చిశనగపప్పు, పెసరపప్పు ఈ మూడింటిని సమాన క్వాంటిటీలో తీసుకుని 2 గంటల పాటు నానబెట్టుకుని కుక్కర్లో పెట్టి ఉడికించుకోవాలి. వేరే బాండీలో నూనె, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు, అలాగే దోసకాయ ఉంటే దోసకాయ వేసుకోండి, లేదంటే సొరకాయ, కరివేపాకు, తగినంత ఉప్పు, పసుపు వేసి ముక్కల్ని బాగా మగ్గించుకున్నాక 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక మనం ఉడికించిన పప్పును కూడా వేసుకోవాలి. 10 నిమిషాలు ఉడికించిన తర్వాత చింతపండు గుజ్జు వేసి బాగా మరిగించండి. మరిగిన తర్వాత తగినంత కారం, ధనియాల పొడి ఈ రెండు వేస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ మసాలాలు వేస్తే కట్ట టేస్టే మారిపోతుంది. పులుపు అడ్జస్ట్ చేయడానికి కొంచెం బెల్లం కూడా వేసుకుని కొత్తిమీర, పుదీనా వేసుకుని తాలింపు వేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది.